మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
మహాదేవ తల్లి.
గురుగారు, ఈరోజు టాపిక్ యక్షిణి సాధనతో నిధులు నిక్షేపాలు చూడొచ్చు అని అంటారు, అది నిజమే అంటారా? దానికన్నా ముందు అసలు యక్షిణి సాధన అంటే ఏంటి, అవి ఎన్ని రకాలు?
అమ్మ, ధర్మశాస్త్ర ప్రకారంగా చూసుకుంటే అసలు యక్షిణీలు భూమి మీద ఎందుకు వచ్చాయి, ఏ పరంగా వచ్చాయి భూమి మీదకి? యక్షిణీలు గంధర్వలోకంలో ఉండేటువంటి వారు. గాంధర్వలోకంలో ఎవరి దగ్గర? కుబేరుల వారి దగ్గర మాత్రమే ఉండేటువంటి వారు. విన్నారా? కుబేరుల దగ్గరనే నివసిస్తూ ఉండేటువంటిది. తెల్లవారుజామునే మనకేంటి అంటే ఇదే రెండు గంటల ముప్పై ఆరు నిమిషములకు కమల పువ్వు వికసిస్తుంటుంది. కమలం అంటే తెలుసు కదా, ఇంగ్లీష్లో ఏమంటారు?
లోటస్
లోటస్. లోటస్ అనేది అపూర్వంగా వికసిస్తూ ఉంటుంది. ఆ క్షణంలో దాంట్లో నుంచి వచ్చే అద్భుతమైన వాసన మనిషిని మైమర్చిపోయేలా చేస్తూ ఉంటుంది.
వాసన.
కాకపోతే ఆ యొక్క కొమ్మను ఆ సమయంలో తెంపడానికి ఏ మనిషికి కూడా అసాధ్యం. అయితే ఈ కమల పుష్పాన్ని కూడా భూమి మీదకి తీసుకువచ్చింది యక్షిణీలే.
ఓకే.
అది ఎలా అంటే ఇవి కేవలము గాంధర్వలోకంలో కుబేరుడి దగ్గర మాత్రమే ఉండేటువంటిది. నీళ్ళలో పూసే పుష్పాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతిరోజు ఒక్కొక్కటిగా ఏరుకొని తీసుకొని వచ్చి పక్కకు పెట్టుకొని కుబేరుడి నిత్య జీవితం ఏంటి, నిత్య శివారాధన చేసేటువంటి వాడు. ఆ శివారాధనలో ఈ యొక్క పుష్పాన్ని మాత్రమే పెట్టేటువంటి వాడు.
పెట్టేవారు.
ఈ పుష్పాన్ని పెడుతూ ఉంటే అందులో ఉండే ఒక యక్షిణి చెలికత్తి తన కుమారుడి మీద మనసు పడుతుంది. మనస్సు పడి తన కుమారుణ్ణి వివాహం ఆడడానికి కోసం చూస్తే, నీకు ఎంత ధైర్యము, నీవు నా కుమారుని ఒక చలికత్తని నా కుమారుణ్ణి వివాహం ఆడడానికి చూస్తావా అని శపించి భూమి మీదికి నెట్టేశాడు.
ఓకే.
భూమి మీదికి నెట్టేసిన తర్వాత ఆ క్రమంలో ఏంటి, తన కుమారుడు అక్కడ ఉండేటువంటి పుష్పాన్ని తీసి ఆ యక్షిని తల మీద పెట్టాడు. తన భూమి మీదికి నెట్టేసేటప్పుడు ఆ పుష్పాన్ని కుబేరుడు చూడలా.
చూడలేదు.
ఆ రోజు నూట ఎనిమిది పుష్పాలు కాస్త నూట ఏడు మాత్రమే ఉన్నాయి. భూమి మీద కింద పడ్డాక అది ఒక ఖాళీ స్థలంలో పడ్డది, గుంత లాంటి స్థలంలో. అప్పుడు నీళ్లు వికసించి దాంట్లో నుంచి కమల పుష్పాలు వికసించడం అనేటువంటిది మొదలైంది.
వికసించ.
తర్వాత తను కిందికి వచ్చిన తర్వాత అలానే వెళుతూ ఉంటే మహాభారత యుద్ధం ప్రారంభమైంది. మహాభారత యుద్ధం యుద్ధంలో కౌరవులు యక్షిణిని పిలుచుకొని యక్షిణి సాధన చేసి ఒక యక్షిణితో నూట డెబ్భై మంది యక్షిణీలను భూమి మీదకి రప్పించాడు.
ఓ.
ఓకే.
రప్పించి యుద్ధంలో గెలవాలని ప్రయత్నం చేశాడు. కానీ వీళ్లకు ఎదురుగా ఉన్న వాళ్ళెవరు? ధర్మరాజుల వైపు సాక్షాత్కారుడైనటువంటి కొండనే చిటికన వేలుతో లేపినటువంటి శ్రీ మహా కృష్ణుల వారు. కృష్ణుల వారు ఉండంగా ఎవ్వరి ఆటలైనా సాగుతాయా తల్లి?
సాగు.
సాగవు కదా. సాగవు. కాబట్టి యక్షిణీలను బయలుదేరి ఇంటికి పంపించేశారు.
ఉమ్.
పంపించిన తర్వాత అలా వెళ్ళిన వాట్లలో అరవై ఆరు యక్షిణీలు శాపగ్రస్తులై భూమి మీద ఉన్నారు.
ఓకే.
ఇప్పటికీ నివసిస్తున్నారు, కానీ వారు మనుషులకు కనిపించరు తల్లి.
అంటే చాలా మంది ఇప్పుడు మీరు యక్షిణీలు అంటే ఇలా చెప్తున్నారు అరవై ఆరు అని, ఒకరు వేరే ఇంటర్వ్యూస్లోని ముప్పై ఆరు మంది యక్షిణీలు అని అంటే తెలియని వాళ్ళు నిజమే అని అనుకుంటారు.
లేదమ్మా, శాపగ్రస్తులయ్యి భూమి మీద ఉన్నాయి అరవై ఆరు యక్షిణీలు.
ఓకే.
పూర్తిగా యక్షిణీలు నూట డెబ్బై ఎనిమిది.
ఉమ్.
ఇందులో మీకు ఇంకో విషయం చెప్తా, లక్ష్మీదేవిని కూడా మనం యక్షిణీగా తీసుకోవచ్చు, శివుణ్ణి కూడా యక్షిణీగా తీసుకోవచ్చు. ఏదైనా సరే గణపతి, లక్ష్మి ఎవరినైనా యక్షిణీ ఆరాధనతో మనం తీసుకోవచ్చు.
ఓకే.
అర్థమైందా? మనం ఏ విధంగానైతే యక్షిణి కొలుస్తామో అదే విధంగా యక్షిణి మనకు ప్రత్యక్షమవుతుంది.
ఉమ్.
మనం ఏ విధంగా కొలుస్తామో అదే విధంగా యక్షిణి మనకు కనిపిస్తుంది. దీంట్లో మీకు ఒక చిన్న ఇంకొక ఉదాహరణ చెప్తా యక్షిణీలది.
ఉమ్.
ఇదపూర్వంలో కేరళ అనేటువంటి మహా గొప్ప రాష్ట్రం ఉంది. కేరళ రాష్ట్రంలో తంత్ర విద్యల్లో మహా గొప్ప స్థాయిలో ఉన్నటువంటిది.
ఉమ్.
అందులో ఒక కుటుంబం ఉండేటువంటిది. ఆ కుటుంబంలో ఎక్కువగా యక్షిణీల సాధకులే ఉన్నారు.
ఉమ్.
ఆ యక్షిణీ సాధకులు నిత్యంగా సాధన చేస్తూ ఉంటే వాళ్ళ పూర్వీకుల్లో వాళ్ళ ఒకరికి ప్రత్యక్షమయ్యి నాలుగే కోరికలు అడుగుతుంది. నేను నీకు అక్క లెక్కుండాలా, చెల్లె లెక్కుండాలా, తల్లి లెక్కుండాలా, ప్రేయసి లెక్కుండాలా, భార్య లెక్క ఉండాలా అని ఈ నాలుగు ప్రశ్నలు మాత్రమే అడుగుతుంది.
ఉమ్. ఉమ్.
మొదటి మూడిది ఆమె పట్టించుకోదురా, మీ అక్క కానీ చెల్ల కానీ అన్న. రెండవది తల్లి,
తల్లి.
మూడవది ప్రేయసి.
ఉమ్.
ఇవి మూడంతగా పట్టించుకోరు. పొరపాటున వీడు భార్య అనుకున్నాడంటే పరస్త్రీ మెడలో తాళి కూడా కట్టకూడదు.
ఉహుం.
పరస్త్రీ అంటే తాళి కూడా కట్టకూడదు.
ఉమ్.
ఈ అక్క చెల్లి తల్లి రెండు రూపాయలు తీసేయండి, మళ్ళీ ప్రేయసి రూపం ఇంకొకటి.
ఉమ్.
ఇవి రెండు సాధనలో ఎవ్వరి ఆడవాళ్ళ శరీరాన్ని కూడా తాకకూడదు.
ఉహుం.
కనీసం సంసారం కూడా చేస్తే యక్షిణితో మాత్రమే చెయ్యాలి.
చేయాలి.
సంసారం పిల్లల్ని కనడమన్నా ఏదైనా యక్షి యక్షిణితోనే చెయ్యాలి.
చేయాలి.
అయితే ఆ తాంత్రికులు భార్యని ఎంచుకొని ఇంకొక ఆమె మెడలో తాళి కట్టిన తర్వాత తను గర్భవతి అయ్యి పిల్లల్ని జన్మిస్తుంది. జన్మించిన తర్వాత ఆ క్రతువులో యక్షినికి విషయం తెలిసేసరికి విపరీతమైన కోపం వచ్చి ఆ వంశానికి శాపం ఇచ్చింది. తల్లి, నీ యొక్క శాప నీకు శాపం ఇస్తున్నా ఏమనంటే, నీ ఇంట్లో ఇప్పుడు నీ వయసు ముప్పై ఆరేళ్ళు, ఈ ముప్పై ఆరేళ్ల వయసుకి వచ్చిన నీ మొదటి కుమారుడు మరణించగా తప్పదు అనేటువంటి శపించి వెళ్ళిపోయింది యక్షిణీదేవి.
ఓకే.
అప్పటి నుంచి వాళ్ళు సాధన చేస్తే యక్షిణి వస్తుంది కానీ అందరికీ కావాల్సినవి చూస్తుంది కానీ ఎవ్వరికి కూడా భార్యలాగా ఉండట్ల. కానీ ఆ ఇంట్లో ఖచ్చితంగా ముప్పై ఆరు సంవత్సరాలకు ఒక మనిషి మరణం మాత్రం జరుగుతుంది.
జరుగుతుంది.
ఇది మగవాడే కానివ్వండి, ఆడవారే కానివ్వండి, మొదటి సంతానం ఏది పుట్టినా ముప్పై ఆరు సంవత్సరాలకు మరణం తథ్యం వాళ్ళ ఇంట్లో.
ముప్పై ఆరు.
యక్షిణి అనేటువంటిది మనం చూసే విధానంలోనే ఉంటుంది. కానీ వారికి కోపం వచ్చిందంటే మహాకాళిలా విజృంభించి మనకు సకలంగా కృంభి కృషించజేసేటువంటి తత్వంలో వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే గనక మన జీవితము సగంలోనే అంతమైపోతుంది. ఈ వీళ్ళు ఏంటంటే కొంతమంది ఈ చెప్పిన వాళ్ళు కూడా తెలిసి తెలవకుండా ముప్పై ఆరు యక్షిణీలు, అరవై ఎనిమిది యక్షిణీలు, డెబ్బై ఎనిమిది యక్షిణీలు అని వాళ్ళకు నచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉంటున్నారు. వాళ్ళకు ధర్మం ఏంటో తెలియదు. నేనేదో కూర్చున్నానా, నేను ఒక స్వామీజీ లెక్కున్నా, నేను ఒక మాతాజీ లెక్కున్నా, నేను ఈ రకంగా ఉన్నా ఆ రకంగా ఉన్నా, గడ్డాలు పెంచా, మీసాలు పెంచా, పెద్ద పెద్ద జుట్లు పెంచా, నిత్యంగా దైవనామస్మరణలో ఉన్న మేమేమో యక్షిణీలు రావు మాకు, మేము సాధకులమే కదా, మరి మా దగ్గరికి ఎందుకు రావు సాధన చేసినప్పుడు?
మాతాజీ లెక్కున్నా.
అవునా? ఏమి రానివాడు నాలుగు సంవత్సరాల్లో సాధన చేస్తే వాడు పెద్ద గొప్పోడు అనుకోని వెళ్తున్నారు.
వెళ్తున్నారు. నిజమే.
టు బి ఫ్రాంక్, ఇంకో విషయం అడుగుతా వినండమ్మా. వీడు అఘోరిగాడు ఉన్నాడు, వాడి పేరు శ్రీనివాసు, అసలు వాడి పేరు.
శ్రీనివాస్. అవును.
వాడు ఒకప్పుడు ఏంటిది, డ్రగ్స్ మాఫియా వాడు, తెలుసా? ఇది మీరు విన్నారా? డ్రగ్స్ మాఫియా చేసేటువంటి వాడు. వాడు వెళ్ళేసి వాడి అంగాన్ని అర్పించుకొని వాడు స్త్రీలాగా మారి ఇక్కడికి వచ్చి ఇద్దరు ముగ్గురిని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు.
నేను అఘోరిని, నేను అఘోరి మాతని.
ఇక్కడ అక్షర దోషమమ్మా, అఘోరి కాదు అఘోరా. మన నువ్వు ఎప్పుడైనా వాడు రాకముందు నువ్వు ఎప్పుడైనా అఘోరి అని పేరు విన్నావా?
అఘోరా. లేదు, వినలేదు.
పోనీ ఎప్పుడైనా చూసావా?
లేదు, చూడలేదు.
మరి చూడని వాళ్ళని ఇప్పుడు వాడు వచ్చి ఆడవేషంలో వచ్చి నేను అఘోరి అంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు? పోనీ ఇంకో విషయం, అఘోరి అనే వ్యక్తి ఎవడైనా సరే వివాహం ఆడతాడా?
ఆడడు, వేసుకోడు.
బట్టలు వేసుకుంటాడా? షార్ట్స్ వేసుకుంటాడా? కార్ల బండి తిరుగుతాడా?
కార్లో తిరుగుతాడు, ఐఫోన్లో
అయి ఫోన్లు కూడా వాడడం అఘోరి. ఒకవేళ ఫోను వాడుతున్నా అది నెంబరు ఎవడికి తెలవకుండా ఉంచుకుంటాడు వాడు.
ఉమ్.
అవునా? ఇలాంటి సగం మంది నాలెడ్జ్ ఉండే వ్యక్తులు ఏమీ తెలిసి తెలియక ఉన్న నాలుగు మంత్రాలను నేను నిన్ను ఏదైనా చేసేస్తా, నిన్ను ఏదైనా పీకేస్తా అని మాట్లాడతారు. దానివల్ల లాభం ఎవరికి వస్తున్నది?
వాళ్ళకి వాళ్ళని ఇంకా మనం ఎంకరేజ్ చేస్తున్నట్టే, పబ్లిక్ అంతా ఎంకరేజ్ చేస్తూ చేస్తున్నారు.
ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా ఎంకరేజ్ చేసేసరికి అరే వీడు మహా గొప్పోడ్రా, వీడంతటి వాడు లేడని రెండు చేతులు పెట్టి దండాలు పెట్టేసరికి వాడు ఆహా మంచిగా రొమ్ములు విడదీసుకొని పరిగెత్తుతూనే ఉంటున్నాడు వాడు. ఇంకోటి మీరు నమ్ముతారో నమ్మరో, ఒక పాపం రక్షక భటులని, అంటే పోలీస్ వ్యవస్థలో ఈ అఘోరిగాడు నోట్లో నుంచి అడ్డమైన బూతులు మాట్లాడారు.
అన అనకూడని మాటలు అన్నాడు. అవును, చూసా.
చూసారా మీరు అది? అఘోరి అనే వ్యక్తి ఎవడైనా బూతులు మాట్లాడతాడా? ఏ క్షణమైతే నువ్వు ఒక తంత్రగాడవని చెప్పుకున్నా, ఒక అఘోరి అని చెప్పుకున్నా, ఇంకే రకంగా పోయినా నీవు తంత్ర సాధనలో చేసినప్పుడు నోట్ల నుంచి బూతులు మాట్లాడుతూ ఉంటే నీ జపశక్తి ఏమవుతుంది? నిర్వీర్యం అయిపోతుంది కదా.
అయిపోతుంది.
ఈ ఈ విషయం తెలియందే నువ్వు అఘోరివయ్యావా? నోట్ల నుంచి బూతులు మాట్లాడిందే నువ్వు అఘోరివవుతున్నావా? అంటే ఒక్కొక్కరు వాళ్ళకి నచ్చిన సాధనలను ఎంచుకుంటున్నారు. అందులో పాపం ఒకరు యక్షిణి కింద మారిపోతున్నారు. అంటే యక్షిణీల మహిమలు, యక్షిణీ తత్వాలు ఎవరికి తెలియదు. మీకు ఇంకో విషయం చెప్తా వినండి. యక్షిణీ సాధనలో ఈ ఆమెకు అడిగినప్పుడల్లా మనం ఏదన్నా అయ్యకపోతే మన శరీరంలో ఉండే రక్తాన్ని పీలుస్తూ ఉంటుంది యక్షిణి, రక్తం తాగేస్తూ ఉంటుంది. ఈ కర్ణపిశాచిలో కూడా కర్ణ మన మితఃపూర్వంలో చెప్పుకున్నాం కర్ణపిశాచి సాధన.
అవును.
కర్ణపిశాచి సాధన చేసిన వాడికి పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ చెవులు వినిపించవు వాడికి.
ఓకే.
వాళ్ళకు తెలిసి తెలవక ఏదో పేర్లు చెప్పుకుంటున్నారు, బతుకుతున్నారు. దానివల్ల వాళ్ళకు వచ్చే అరిష్టాన్ని ఏంటో వాళ్ళు మాత్రం గ్రహించలేకపోతున్నారు.
అవును.
అవునా కాదా? కాకపోతే ఒకటండి, దయచేసి యక్షిణీల పేర్లు చెప్పుకుంటూ బ్రతకకండి. యక్షిణీల పేర్లతో సంపాదించడం మానేయండి. స్వస్తి.
Thank you so much sir.